హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం గత ఎపిసోడ్లో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు మరియు హనుమంతుడు అందరూ కలిసి పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి రావడం చూశాము కదా. ఇప్పుడు రాముడి పట్టాభిషేకం, దాని తర్వాత జరిగిన అత్యంత ముఖ్యమైన కొన్ని సంతోషకరమైన మరికొన్ని విషాదకరమైన ఘట్టాలను తెలుసుకుందాం. ఇది రామాయణంలో చివరి ఏడవ కాండ అయిన ఉత్తరకాండ. రామాయణం ఉత్తరకాండ. రాముడు, సీత మరియు లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత ప్రజలు ఆనందంతో ఉప్పొంగుతారు. పద్నాలుగు సంవత్సరాలు లక్ష్మణుడి కోసం నిద్రపోయిన ఊర్మిళ కూడా తన భర్తను చూసి ఎంతో సంతోషిస్తుంది. వారి ఆనందానికి అవధులు ఉండవు. రాముడు అయోధ్యకు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. రాజ్యంలో ధర్మబద్ధమైన పాలన సాగిస్తున్నారు. ఒకరోజు రామసభలో రాముడు మునులను, మహర్షులను మరియు తమ పరివారం మొత్తాన్ని రావణుడు అతని సోదరులు ఎలా శక్తివంతులు అయ్యారో వివరిస్తారు. రావణుడి తండ్రి విశ్రవసుడు, తల్లి కైకసి. రావణుడు తన సోదరులు కుంభకర్ణుడు, విభీషణుడితో మరియు సోదరి అయిన శూర్పణఖతో కలిసి బ్రహ్మ కోసం కఠోర తపస్సు చేస్తాడు. వారి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ వారికి వరాలు ఇస్తారు. రావణుడు కోరిన వరం దేవతలు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, సర్పాలు ఇలా ఎవరితోనూ తనకి చావు రాకూడదని. కానీ మనుషులను తక్కువగా అంచనా వేసి ఆ కోరికల్లో చేర్చడు. అదే అతని మరణానికి కారణమవుతుంది. ఇలా రాముడు రావణుడి గురించి చెబుతాడు. మరియు రాముడు ఇంకా హనుమంతుడి శక్తి గురించి కూడా వివరిస్తాడు. హనుమంతుడు చిన్నతనంలో సూర్యుడిని పండు అనుకుని మింగడానికి వెళ్తాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టగా ఆయన స్పృహ కోల్పోతాడు. ఇది చూసిన వాయుదేవుడు కోపంతో గాలిని నిలిపివేస్తాడు. అప్పుడు దేవతలంతా వాయుదేవుడిని శాంతింపజేసి హనుమంతుడికి ఎన్నో అద్భుతమైన వరాలను ఇస్తారు. అందుకే హనుమంతుడు అంతటి శక్తి సంపన్నుడు అయ్యాడు. ఈ విధంగా రాముడు వివరిస్తాడు అందరితో. అయోధ్యలో సంతోషంగా ఉన్న రాముడు మరియు సీత జీవితంలో ఒక పెద్ద మలుపు వస్తుంది. ఒకరోజు ఒక చాకలివాడు తన భార్యతో గొడవ పడుతూ, నేను శ్రీరాముడిని కాదు, నిన్ను రావణుడి ఇంట్లో ఉంచిన సీతలాగా తిరిగి తీసుకొని రావడానికి అని అంటాడు. ఈ మాటలు విన్న శ్రీరాముడు లోకనిందలకు భయపడి గర్భవతిగా ఉన్న సీతను అడవులకు పంపిస్తాడు. అక్కడ వాల్మీకి మహర్షి ఆమెను తన ఆశ్రమంలో చేర్చుకుంటాడు. వాల్మీకి ఆశ్రమంలోనే సీతకు లవకుశలు అనే ఇద్దరు కవలలు జన్మిస్తారు. లవకుశలు జన్మించిన తర్వాత వాల్మీకి మహర్షి వారికి అన్ని విద్యలను నేర్పిస్తాడు. వాటితో పాటు తాను రాసిన రామాయణాన్ని కూడా వారికి కంఠస్థం చేయిస్తాడు. అయితే అశ్వమేధ యాగాన్ని నిర్వహించినప్పుడు ఆ యాగాశ్వం వాల్మీకి మహర్షి ఆశ్రమం సమీపంలోకి వస్తుంది.
అప్పుడు లవకుశలు అశ్వాన్ని చూసి దాని మెడలో ఉన్న పటాన్ని బంధిస్తారు. లవకుశులలో లవుడు ఇలా అంటాడు, ఈ గుర్రాన్ని బంధించాం, దీన్ని విడిపించాలనుకుంటే ఎవరైనా మాతో యుద్ధం చేయాల్సిందే. తర్వాత కుశుడు ఇలా అంటాడు, అవును, మా వీరత్వం చూపిస్తామని. ఈ విషయం శ్రీరాముడికి చేరింది. మొదట యాగశ్వాన్ని కాపాడడానికి శత్రుఘ్నుడు తన సైన్యంతో వచ్చాడు. లవకుశలు శత్రుఘ్నుడిని సులభంగా ఓడించారు. శత్రుఘ్నుడు ఓడిపోవడంతో శ్రీరాముడు లక్ష్మణుడు మరియు భరతుడిని పంపించాడు. అప్పటికి లవకుశుల వీరత్వం గురించి వారికి పూర్తిగా తెలియదు. లక్ష్మణుడు, భరతుడు కూడా లవకుశుల శక్తి ముందు ఓడిపోయారు. అప్పుడు రంగంలోకి వచ్చింది సాక్షాత్తు హనుమంతుడు. లవకుశుల బలాన్ని చూసి ఆశ్చర్యపోయిన హనుమంతుడు వారిని యుద్ధంలో ఓడించడానికి ప్రయత్నించాడు. కానీ లవకుశలు తమ అద్భుతమైన శక్తులతో హనుమంతుడిని కూడా ఓడించి బంధించారు. ఇలా లవకుశలు తమ బాల్యంలోనే అపారమైన శక్తిని చూపించి శ్రీరాముడి కుమారులుగా తమను తాము నిరూపించుకున్నారు. లవకుశలు తమ వీరత్వంతో అందరినీ ఓడించిన తర్వాత వారి గురించి తెలుసుకున్న శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు వాల్మీకి మహర్షి వారిని అయోధ్యకు పంపి రాముడి ఆస్థానంలో రామాయణ కావ్యాన్ని గానం చేయమని ఆదేశిస్తాడు. లవకుశలు రామాయణ కావ్యాన్ని గానం చేయడం మొదలు పెడతారు. వారు ప్రతి పద్యం పాడినప్పుడల్లా శ్రీరాముడికి తన జీవితంలో జరిగిన సంఘటనలు గుర్తుకొస్తాయి. వారి స్వరంలో, వారి గానంలో తన జీవితం ప్రతిబింబించడం చూసి రాముడు చలించిపోతాడు. కన్నీళ్లతో రాముడు, వీరు నా కుమారులు, నా జీవిత కథే వీరి గొంతుల్లో వినిపిస్తుంది అని సంతోషపడుతాడు. ఈ సంఘటన తర్వాత శ్రీరాముడు లవకుశులే తన పుత్రులని నిర్ధారించుకుంటాడు. అప్పుడు రాముడు లవకుశులను ఆస్థానానికి ఆహ్వానించి వారికి తన పుత్రులుగా సముచితమైన స్థానం కల్పిస్తాడు. రాముడు తన కుమారులను తెలుసుకున్న తర్వాత సీతాదేవిని తిరిగి అయోధ్యకు రమ్మని ఆహ్వానిస్తాడు. కానీ లోకనింద వలన మనస్తాపం చెందిన సీతాదేవి తన తల్లి అయిన భూదేవిని ఇలా వేడుకుంటుంది. నేను కనుక మనసా వాచా కర్మన శ్రీరాముడిని తప్ప వేరే ఏ పురుషుడిని కూడా తలవనట్లయితే నా తల్లి అయిన భూదేవి నన్ను తనలోకి తీసుకొని రక్షించుగాక అని చెబుతుంది. అప్పుడు భూమి చీలిపోయి సీతను తనలో కలుపుకుంటుంది. ఈ విషాదకరమైన సంఘటన రాముడిని ఎంతో బాధ పెడుతుంది. సీతాదేవి భూప్రవేశం తరువాత శ్రీరాముడు తన లీలను ముగించాలని నిర్ణయించుకుంటాడు. శ్రీరాముడు తన కుమారులు లవకుశలు రాజ్యపాలనకు సిద్ధమయ్యారని నిర్ధారించుకున్నారు. అప్పుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన తన అవతారాన్ని ముగించే ముందు లవకుశులకు పట్టాభిషేకం చేసి లవుడిని శ్రావస్తికి, కుశుడిని కుశవతికి రాజులుగా నియమించారు. ఆ తర్వాతే ఆయన తన అవతారాన్ని తన జీవితాన్ని ముగించారు. ముందుగా లక్ష్మణుడు, తరువాత భరతుడు మరియు శత్రుఘ్నుడు తమ అవతారాలు చలించి వైకుంఠానికి చేరుకుంటారు. లక్ష్మణుడు, భరతుడు మరియు శత్రుఘ్నులు తమ అవతారాలను ముగించే ముందు వారి భార్యలైన ఊర్మిళ, మండవి మరియు శృతకీర్తి కూడా వారి వెంట సరయు నదిలో ప్రవేశించి వైకుంఠానికి చేరుకుంటారు. ఈ విధంగా భర్తలతో కలిసి వైకుంఠానికి తిరిగి వెళ్ళారు. చివరిగా శ్రీరాముడు కూడా సరయు నదిలో ప్రవేశించి వైకుంఠానికి వెళ్లే ముందు తన భక్తులలో అత్యంత ముఖ్యమైన హనుమంతుడిని పిలిచి అతడిని చిరంజీవిగా అనగా మరణం లేకుండా ఈ భూమి మీద ఉండమని కోరతాడు. దీనికి కారణం రాముడు లేని ఈ లోకంలో ధర్మాన్ని రక్షించడానికి తన కథ అయిన రామాయణం మరియు తన నామమైన రామనామం యుగయుగాలుగా ప్రచారం చేసి ప్రజలకు మార్గదర్శనం చెయ్యాలని కోరుకుంటాడు. అందుకే హనుమంతుడు ఇప్పటికీ రామనామాన్ని జపిస్తూ భక్తులకు అండగా ఉంటాడని నమ్మకం. మరియు లోకంలో ధర్మాన్ని పాటించే వారిని రక్షించమని, అధర్మాన్ని తొలగించమని రాముడు హనుమంతుడికి సూచిస్తాడు. రాముడి భక్తులు ఎక్కడ ఇబ్బందులు పడితే అక్కడ సహాయం చేసి వారికి అండగా ఉండమని చెబుతాడు. భూమిపై హనుమంతుడు ఎప్పుడు జీవించాలని కోరుకుంటాడు. ఈ విధంగా శ్రీరాముడు తన అవతారాన్ని ముగించే ముందు తన అత్యంత ప్రియమైన భక్తుడైన హనుమంతుడికి లోక సంక్షేమాన్ని, ప్రజల ధర్మరక్షణ బాధ్యతను అప్పగించి వెళ్ళాడు. అందుకే ఇంకా హిమాలయాలలో హనుమంతుడు ఇప్పటికీ నివసిస్తున్నారని, భక్తులకు కనపడకుండా ఉన్నారని హిందూ పురాణాలు చెబుతాయి. హనుమంతుడికి అన్ని విషయాలు చెప్పేసి చివరిగా శ్రీరాముడు కూడా సరయు నదిలో ప్రవేశించి తన భౌతిక శరీరాన్ని త్యజించి వైకుంఠానికి వెళ్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, రామాయణం కేవలం ప్రేమ కథ మాత్రమే కాదు, ఇది ధర్మం, త్యాగం, జీవిత సత్యాల గురించి కూడా మనకు తెలియజేస్తుంది. ఇక్కడితో రామాయణం ముగిసింది. నేను చేసిన ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీరు ఇంకా మొదటి ఎపిసోడ్స్ని చూడకపోయి ఉంటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో అన్ని ఎపిసోడ్స్ని కంటిన్యూగా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని కూడా చూడాలి అనుకుంటే వెళ్ళి చూసేయండి. మీరు ఇంకా భగవద్గీతని కూడా వినాలి అని అనుకుంటున్నారా? భగవద్గీత వీడియోస్ కూడా ఈ యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. భగవద్గీతను వినాలి అని అనుకున్న వాళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి వాటిని కూడా వినేయండి. రామాయణం వినడం కోసం నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను చేసిన రామాయణం వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా తెలియజేయండి. ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. మరియు ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హనుమాన్, జై శ్రీరామ్.